కనుక నమస్కారం. FARMAR SHIVA వచ్చినాడు. చూడండి ఫ్రెండ్స్, టమాటా నరక టమాటా అయితే చాలా జెండుకైతే కాసినావు. ఇక్కడ ఈ పొలంకైతే వచ్చినాను. మీకు ఆల్రెడీ టమాటా చెట్టు అయితే పెట్టిన పెట్టేసినాను. మీకు కాయలు పండు అయితే చూపించలేదు ఈ విధంగా. చూడండి ఫ్రెండ్స్, చూద్దాం మళ్ళా రండి ఫ్రెండ్స్. ఇలాగ ఉంది మన కాయ అనేది ఈ విధంగా పండు అనేది చూ ఇదిగో పండు అనేది ఈ విధంగా కాస్తుంది మనకి చెట్టుకు వచ్చేసి. చెట్టుకి ఏం లేదన్నా ఇరవై కాయలు అయితే కామడుతున్నా ఫ్రెండ్స్. మనకి ఈ చెట్టుకు వచ్చి చూడండి, బాగా అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. చెట్టుకైతే మనకి ఇరవై కాయలు అనే విధంగా ఉంటుంది. ఇంకా ఇంకా ఇది ఏమన్నా మనకి చెట్టు ఇంకా ఐటెం పెరగదు, కాకపోతే ఇంకా కాస మనకి పర్లేదు ఫ్రెండ్స్. ఇంక టమాటా నాకైతే పువ్వు ఉంటుంది ఎల్లో కలర్, అది అదిగో కామర్స్ ఉంది అక్కడ మనకి చూడి, ఇక్కడ కామర్స్ ఉందా లేదా ఫ్రెండ్స్. ప్రతి చెట్టుకు వచ్చేసి ఒక చెట్టు అనేది పువ్వు అనేది కంపల్సరీ ఉంటుంది ఫ్రెండ్స్ మనకు. ఇదిగో లైన్గా వేసినాడు రైతు. ఇదిగో ఎక్కడ చూస్తేనే మనకి కాయలు అయితే టమాటా కాయలు అయితే కామర్స్తున్నాం మనకి. ప్రతి వెజిటేబుల్ వెజిటేబుల్స్కి అయితే వాడుతున్నాం మనము. ఈ ఈ టమాటా పోతే టమాటా ఈ టమాటా అయితే లేకపోతే మనకైతే లే తినడానికైతే రాదు, రుచి ఉంటుంది కూడా. చూడండి ఫ్రెండ్స్, కాయ అనేది ఈ విధంగా ఉంటుంది మనకి లావు లావు సైజుగా ఫ్రెండ్స్. నేను ఇప్పుడే జస్ట్ తిని చూసినాను, తీయగా ఉన్న ఫ్రెండ్స్ మనకి. అది దానికోసమే మీకు ఈ వీడియో మీకు పెట్టాలని చూపిస్తున్నాను. బాగా చూడండి ఫ్రెండ్స్, క్లియర్ బాగా జుమ్ అంతా బాగా చూడండి ఫ్రెండ్స్. కాయ అనేది ఈ విధంగా కాస్త మనకి నీళ్ళు కట్టుకోవాలా, ఈ బోధ ఈ విధంగా బోధ చేసుకోవాలా. అర గడ్డి పడేసింది రైతు. ఇంకా ఇటుక చాలా చాలా చేసినాడు. ఎందుకంటే కేజీ వచ్చేసి పది రూపాయలు కేజీ ఆడుతున్నాడు రైతుని. ఇదిగో కాయలు బాగా రెడ్ కలర్ రెండు ఎలాగా కాసినావు అక్కడ చూ చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఉన్న కాయ మనకి బాగా తీయగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇవి. ఇదిగో ఆల్రెడీ తెంపేసినాను, పండు అయినా బాగా ఎర్రగా ఎర్రగా చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా స్టైల్ బాగా బాగుంది మనకి. ఇదిగో టమాటా అయితే బాగుంది చూ చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంది మనకి టమాటా అయితే లావుగా దండి కాసినవి. రైతుకైతే సంతోషపడుతున్నాడు. ఎందుకంటే పది రూపాయలు కేజీ అయితే కూడా చాలు అంటున్నాడు. మరి ఇంట్లో ఇంట్లో కాస్తున్నవి మాకు మా బంధువులు అయితే తెంపకపోతున్నారు. అలాగే కొన్ని మాకు మాకు తిన్ మాకు తిని మా తిన్నవి ఎక్కువైనవి అమ్ముతున్నామన్న అంటున్నాడు రైతు. ఫ్రెండ్స్, ఇలాంటి టమాటా అయితే చూసి చూసింటే మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ఉంది మనకైతే పర్లేదు ఫ్రెండ్స్. ఈ FARMAR SHIVA అనేది చాలా కష్టం పడుతున్నాడు. ఎందుకంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క దినా ఒక రోజు దినా వీడియో పెట్టాలంటే ఎవరికి సాధ్యం కాదు ఫ్రెండ్స్. మనకి మైండ్ అనేది చెడిపోతుంది. మీరు అనుకోవచ్చు ఫార్మర్ SHIVA చెడిపో ఎందుకంటే చెప్తున్నా ఫ్రెండ్స్, ఒక్కొక్క రోజు రోజు పెట్టాలంటే తలకాయ నొప్పి వస్తుంది ఫ్రెండ్స్. మీరు అర్థం చేసుకోండి. మా ఛానల్ అస్సలు సబ్స్క్రైబ్ చేసుకుంటాం ఫ్రెండ్స్. మళ్ళీ చూస్తారు కానీ అసలు లైక్ లేదు, సబ్స్క్రైబ్ లేదు ఫ్రెండ్స్. మళ్ళీ మా ఛానల్ ఇంకా ముందుకు చూపాలని కోరుతున్నాను ఫ్రెండ్స్. మీకు ఇష్టం ఉంటేనే చూపండి ఫ్రెండ్స్, నేను బలవంతం అంతా అడుగును ఫ్రెండ్స్. సరే ఉంటాం, మళ్ళీ రేపు కలుద్దాము. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బై, ఉంటా ఫ్రెండ్స్ మళ్ళీ.